Siva kameshwari గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
శ్రీ లలిత రహస్యనామ సహస్ర స్తోత్రాన్ని రహస్యనామాలు అని ఎందుకంటున్నారండి?
తప్పకుండానండి వివరిస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఈ లలిత రహస్యనామ స్తోత్రాన్ని రహస్యము అని ఎందుకన్నారు? ఈ లలిత రహస్యనామ స్తోత్రంలో అమ్మవారి యొక్క బ్రహ్మ విద్య అయిన శ్రీ విద్య గురించి చెప్పడం జరిగింది.
శ్రీ విద్య గురించి
శ్రీ విద్యలో ఏమేమి ఉంటాయి అంటే, ఇక్కడ ఒక రకంగా చూసుకుంటే యోగ శాస్త్రము, మంత్రశాస్త్రము గురించి కూడా మనకి ఈ లలితా రహస్యనామ స్తోత్రంలో చెప్పడము జరిగింది. దీనికి ఉదాహరణ చెప్పాలి అంటే, కొన్ని ప్రకటితమయ్యే శాస్త్రాలు ఉంటాయి, కొన్ని ప్రకటించలేనివి గుప్తంగా ఉండే శాస్త్రాలు ఉంటాయి. ఈ గుప్తంగా ఉండే శాస్త్రాలకి నేను ఒక ఉదాహరణ చెప్తాను. నేను విన్నది పూజ్యశ్రీ సామవేదం గారు చెప్పినది. ఇదంతా కూడా వారి ప్రసాదమేనండి. నిజంగా వారు, నేను ఎన్నో పుస్తకాలు ఋషిపీఠం నుంచి వచ్చిన పుస్తకాలు నేను చదివాను. ఎంత బాగా నాలో అసలు అణు అణువులు అమ్మ, నేను చెబుతున్నా కూడా నాకు అక్కడ అమ్మ రూపంలో ఆయనే సాక్షాత్కరిస్తున్నారు. వారి పాద పద్మములకి ఒక్కసారి నేను ప్రణమిల్లుతున్నాను. ఇంతటి జ్ఞానాన్ని మనలాంటి సామాన్యుల కోసం అందించిన కలియుగ ఋషి సామవేదం షణ్ముఖ శర్మ గారు, వారికి ఒక్కసారి మనస్ఫూర్తిగా పాద ప్రణామం చేస్తున్నాను.
ఆయన్ని మనం ఇండియాలో కలవలేదు, కానీ నేను కెనడాలో 2 సార్లు కలిశానండి.
కలిసి ఈ సందర్భంగా వారు, ఎందుకంటేనండి అసలు వారు ఋషిపీఠం నుంచి అండి వచ్చే పుస్తకాలు అబ్బబ్బబ్బా అమోఘం.
చాలా దగ్గరగా ఉన్నాను.
మనం పూర్వం ఋషులు మనకి ఆ మంత్రాల్ని దర్శించి మనకి ఇచ్చారంటూ ఉంటారు కదా, అలా ఈ కలియుగంలో ఋషి అండి ఆయన.
అవునండి,
నేను ఇంత బాగా అమ్మవారిని దర్శించగలుగుతున్నాను అంటే నాకు వారే కనిపిస్తూ ఉంటారు ఇదంతా చెప్తున్నా.
నిజమేనండి. ఆయన పాటలు కూడా అద్భుతంగా ఉంటాయండి.
అసలు అవును అబ్బా, వారికి ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ప్రణమిల్లి మనకి నేను ఇప్పుడు చెప్పాను, కొన్ని ప్రకటితమయ్యే శాస్త్రాలు ఉంటాయి, కొన్ని గుప్తంగా ఉండే శాస్త్రాలు ఉంటాయి. ప్రకటితమయ్యే శాస్త్రాలని ప్రకటితమవుతున్నాయి కాబట్టి మనందరికీ తెలుసు. గుప్తంగా ఉండే శాస్త్రములు అంటే ఏంటి? గుప్తంగా ఉండే శాస్త్రములు అంటే ఏంటి అంటే ఉదాహరణ చెప్తున్నాను. ధర్మం చేస్తే స్వర్గానికి వెళతావు, అధర్మం చేస్తే నరకానికి వెళతావు. ఇది నీకు కనిపిస్తుందా?
పాపపుణ్యాలు
పాపపుణ్యాలు కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి కదా, ఎందుకు కనపడవండి?
కనపడవు. నువ్వు పాపం చేస్తే ఈ పాపము అని నీకు ఇమీడియట్గా కనిపిస్తుందా? కనపడదు. పుణ్యం చేస్తే ఇది పుణ్యము అని కనపడదండి. మనము కనపడదు.
సమాజంలో కనపడుతుంది కదండి.
ఈ కనపడని శాస్త్రమే గుప్త శాస్త్రం.
కనపడని
కనపడని శాస్త్రాన్ని కూడా మనకి వివరించేది ఈ లలిత రహస్యనామ స్తోత్రం. అందుకే రహస్యనామ స్తోత్రము అని ఎందుకన్నారు అంటే, వ్యవహారం కోసం ధర్మశాస్త్రం కావాలి,
వ్యవహారం కోసం ధర్మశాస్త్రం కావాలి.
ధర్మశాస్త్రం కావాలి. అలాగే ఉపాసన కోసం నేను ఒక దేవతను ఉపాసిస్తున్నాను, అవి చాలా ఈజీ అయిపోయింది ఉపాసన అంటే. కాదండి, ఉపాసన అంటే అంత ఈజీ ఏం కాదు. ప్రతి ఒక్కళ్ళు టీవీ ముందుకు వచ్చి చెప్పినంత ఈజీ ఏం కాదు ఉపాసన చేయడం అంటే.
హ్మ్. హ్మ్.
ఉపాసనకి కావాల్సింది మంత్రశాస్త్రం కావాలి.
మంత్రశాస్త్రం జోడించాలి.
ఇప్పుడు నేను ఒక దేవిని ఉపాసన చేయాలి అంటే ఆవిడ యొక్క మంత్రాన్ని నేను తీసుకోవాలి, అనుష్ఠానం చేయాలి, సిద్ధి పొందాలి. దీని కావాలి అంటే ఉపాసనా శాస్త్రం, ఉపాసనకి మంత్రశాస్త్రం. ధర్మానికేమో ఏ శాస్త్రం చెప్పాను? ధర్మానికి ధర్మశాస్త్రం, ఉపాసనకి మంత్రశాస్త్రం. అలాగే ఈశ్వర అనుగ్రహానికి, భగవంతుడి యొక్క అనుగ్రహానికి కావాల్సింది తత్వశాస్త్రం. ఇప్పుడు లలితాదేవి యొక్క తత్వ విచారణే కదా మనం అంతా చేసుకుంటున్నది.
తత్వశాస్త్రం.
ఇప్పుడు jaganmatha Vaibhavam అంటే ఏం లేదండి, అమ్మవారి యొక్క తత్వ విచారణ. ఆ ఈశ్వరు యొక్క అనుగ్రహం మనకి కావాలంటే అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి.
ఒక చిన్న సందేహం అండి.
చెప్పండి చెప్పండి.
తత్వశాస్త్రం అన్నారు కాబట్టి, ఉమా మహేశ్వరుల సంవాదంలోంచే కదండీ ఖడ్గమాల.
అంటే ఇది ఖడ్గమాల ఎక్కడి నుంచి వచ్చింది, ఏమొచ్చింది కాదండి. ఇప్పుడు నేను, నా పేరు, నేను siva kameshwari, నేను తెలియాలి అంటే నా యొక్క తత్వం మీకు తెలియాలిగా.
హ్మ్.
ఈ మూడు విషయాలు ఏంటంటే, ధర్మం గురించి చెప్పేది ధర్మశాస్త్రము, ఉపాసన గురించి చెప్పేది మంత్రశాస్త్రము, ఈశ్వర అనుగ్రహం పొందడానికి తత్వశాస్త్రము.
హ్మ్. మంత్రశాస్త్రము, తత్వశాస్త్రం.
ఈ మూడు శాస్త్రములు చెప్పింది లలితా సహస్రనామ స్తోత్రము. మనకి తెలియకుండానే ఈ మూడు విషయాలు అందులో పొందుపరచబడ్డాయి కాబట్టి మనకి తెలిసినా తెలియకపోయినా ఈ మూడింటి గురించి మనం చదువుకుంటాం కాబట్టి ఇది రహస్యనామ స్తోత్రము అయ్యింది.
రహస్యంగా ఇమిడ్చారు.
ఇక్కడ చూడండి ఏం చెప్పారు అంటే, మన జీవితం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక నామం చదివామనుకోండి,
హ్మ్.
ఈ నామం మనల్ని బయటపడేస్తుంది.
ఒక్క నామంతోనే ఉద్ధరించబడతారా అండి?
ఒక్క నామం. ఇది నేను మళ్ళీ సామవేదం వారి ఉదాహరణే చెప్తాను. వారు చెప్పింది, వారు ఎక్కడో ఈ అమ్మవారి యొక్క తత్వం చెప్తున్నప్పుడు శ్రీమాత అని రోజు రాసుకోండి అని చెప్పారట.
చెప్పండి.
శ్రీమాత్రే నమః అని రాసుకోండి అని ఎవరికో చెప్పారట. చెప్పారు, వారు అక్కడి నుంచి వచ్చేసారు.
హ్మ్.
ఒక సంవత్సరం తర్వాత ఆయన మళ్ళీ అదే స్థానానికి వెళ్ళినప్పుడు ఒక ముసలాయన ఆయన దగ్గరకు వచ్చి, నేను మీరు చెప్పారని చెప్పి ఈ శ్రీమాత్రే నమః అనే నామాన్ని ఇన్ని రోజులు నేను రాశాను, పోయింది అనుకున్న ఆస్తి అంతా కూడా నాకు తిరిగి వచ్చింది అని చెప్పారట ఆయన. అంటే చూడండి, జారిపోయినది నాకు మళ్ళీ చేతిలోకి వచ్చింది.
చేయి జారిపోయినియి చేతిలోకొచ్చినియి.
అంటే చూడండి ఆ నామం యొక్క విశిష్టత.
ఎంత గొప్ప విషయం అండి.
అంటే అదే చెప్తున్నాను, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ ఒక్క నామాన్ని గనక మనం పట్టుకోగలిగితే ఎన్నో సంక్లిష్టమైన పరిస్థితుల నుంచి మనం బయటపడేస్తుంది అని తెలిపేదే రహస్యనామ స్తోత్రము. రహస్యం అంటే ఎవరో చదవకూడదను, ఆ బహిర్గత.
ఆ!
నిజంగా కూడా పూర్వం లలిత సహస్రం చదవడానికి కూడా భయపడేవారండి. ఎందుకు భయపడేవారంటే దానికి ఒక నియమ నిబద్ధత, దాన్ని మనకి ఋషులు అందించారు.
అవునండి.
ఏ ఋషులు అందించారు?
హ్మ్.
హయగ్రీవ ఋషి, ఈ బ్రహ్మాండ పురాణాన్ని రాసిన వ్యాస మహర్షి, అలాగే వశిన్యాది వాగ్దేవతలు, ఇంతమంది ఋషులు ఉన్నారు.
హ్మ్.
ఈ ఋషులు సామాన్యమైన వాళ్ళ కాదు.
కాదు కదా!
వాళ్ళు ఒక నిబద్ధతతో కూడిన లలితా సహస్రనామాన్ని మనకు అందించినప్పుడు మనం అంతే శ్రద్ధాభక్తిగా చదవగలమా అనే ప్రశ్న ఎవరికి వాళ్ళు వేసుకునేవారు. అంతేగాని మోహన్ పబ్లికేషన్ పుస్తకం కొనేసుకుని మనకు వచ్చు కదా అని అక్షరాలు చదివేవారు కాదండి. ఎందుకంటే దాంట్లో ఒక ఛందస్సు పొందబరిచి ఉంటుంది. ఆ ఛందస్సు ఏమిటో తెలుసుకోవాలి, ఏ అక్షరాన్ని ఎక్కడ ఆపాలో తెలుసుకోవాలి, గురువులంటే ఏంటి, లఘువులంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఒక పారాయణ చేస్తే, అందుకే ఒక గురువు ద్వారా నువ్వు తెలుసుకుని చదివితే ఇప్పుడు ఈ రహస్యనామం అంతా కూడా నీకు బోధపడుతుంది. లేకపోతే రహస్యం ఎక్కడ బోధపడుతుంది? పడదుగా, రహస్యంగానే ఉండిపోతుంది.
రహస్యంగానే ఉంటుంది.
అందుకే ఏమేం పెట్టారు ఇందులో? ధర్మశాస్త్రము, మంత్రశాస్త్రము, తత్వశాస్త్రము, అలాగే ఏ నామాన్ని జపిస్తే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా నువ్వు బయటపడచ్చో తెలిపే శాస్త్రాన్ని కూడా ఇందులో పొందపరిచారు.
తత్వశాస్త్రం. బయట పడగలము.
కాబట్టి దీన్ని రహస్యనామ స్తోత్రము అని చెప్పడం జరిగింది. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.